మన మీటింగులు గలగల, జగన్మోహన్ రెడ్డి మీటింగులు వెలవెల. దీన్ని బట్టి అర్థమవుతుంది రేపు ఎన్నికల్లో గెలుపు మనదే, కూటమిదే, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి తిక్కారెడ్డి గారు మొట్టమొదటిసారిగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా ఒక కురవ అభ్యర్థిని నాగరాజు గారిని పెట్టాం. గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ అభినందించారు. సామాజిక న్యాయానికి పెద్దపీట. అదే మాదిరిగా మొట్టమొదటిసారిగా మంత్రాలయానికి బోయ కులస్తుడు రాఘవేందర్ రెడ్డి. చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ మీరు చూస్తే నాకు మిత్రుడు, పార్టీకి గట్టిగా పనిచేసిన వ్యక్తి తిక్కారెడ్డి గారు. ఈరోజు తిక్కారెడ్డి గారే మీరు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయం, నా రాజకీయం మీ చేతుల్లో ఉంది, కానీ నేను గెలిపిస్తానని నడుం కట్టుకొని ముందుకు వచ్చిన తిక్కారెడ్డిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తమిళలో ఒక్కసారి మీరు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ఏ తమ్ముడు నీకే, ఏ వరగ నువ్వే ఇట్లా వరగా వచ్చేయాల, వెనకాల కనపడాలి, టీవీ కనపడాలి. ఈ రోజు మీరు ఈ జిల్లాలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏది చూసినా ఒక సైకో మారిగా అన్ని మోసాలే, అవునా కాదా? ఆయన పార్టీలో ఏ తమ్ముడు తీయాలి, ఏ దించాల, దించాల, నువ్వు దించాల, జెండాలు దించండి, మళ్ళా ఎగరేద్దాం, ఆ జెండా కూడా దించాలి, జనసేన జెండా దించాలి, అన్ని దించాలి, మళ్ళీ ఎగరేదురు. బంగారు తమ్ముళ్ళు చెప్పింది వినాలి అందరూ, ఎందుకంటే మనకు మీటింగ్ సక్సెస్ కావాలి. మళ్ళీ నేను కోడుమూరు నియోజకవర్గానికి పోవాలి, నేను చెప్పాల్సింది కూడా ఉంది, మీరు వినాల్సిన అవసరం ఉంది. దయచేసి అందరూ సహకరించండి. నేను అందుకనే ఒక మాట చెప్తున్నాను, మన సామాజిక న్యాయం మీరు చూస్తే పార్లమెంటుకి కురబ అభ్యర్థి నాగరాజుకిచ్చాం, బోయ అభ్యర్థుల్ని ఎక్కువ జనాభా ఈ నియోజకవర్గంలో ఉంది.
అందుకే ఇక్కడ రాఘవేందర్ రెడ్డికి ఇచ్చాం. ఆదోని ఎవరైతే డెంటల్ పార్థసారథికి ఇచ్చాం. పక్కనే ఆలూరులో ఈ నియోజకవర్గం లింగాయత్ కమ్యూనిటీ ఉంది. ఒక లింగాయత్కి ఇవ్వాలని లింగాయత్కి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కొడమూరులో ఒక ఎస్సీ మాదిగాకి ఇచ్చామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. పక్కనే పత్తిపాడు ఒక ఈడిగా వెనుకబడిన వర్గాలకు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కర్నూలు ఒక వైశ్యునికి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పక్కనే నంద్యాలలో ముస్లిం సోదరుడు ఫరూక్ పార్టీకి ఇచ్చాం, ఒక ముస్లింకి ఇచ్చాం. అంటే ఇది నిజమైన సామాజిక న్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవునంటే చేతుల పైకి చెప్పండి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ముగ్గురు రెడ్లు అవునా కాదా అని అడుగుతున్నా. ఇద్దరు అన్నదమ్ములు దోచుకోవడానికి ఆదోని మంత్రాలయం దోపిడీ రాజ్యం అవునా కాదా? అంతం చేయాలా లేదా? ఓట్లు మీవి, దోపిడీ వీళ్ళది. వీళ్ళ పొట్ట పెరిగిపోయింది, మీ పొట్టలు కరిగిపోయినాయి, బక్క చిక్కిపోయినాయి. అవునా కాదా తమ్ముళ్ళు? ఇప్పటికైనా మీకు రోషం ఉందా అని అడుగుతున్నా. మీలో పేదవాళ్ళు, నేను డబ్బులున్నాయని చూడలేదు. నాగరాజు ఒక ఎంపీటీసీ అభ్యర్థి. నేను అనుకున్నాను ఎంపీటీసీ అయినా పర్వాలా, నేను భుజం మించి వేసి పార్లమెంటుకు పంపించాలని ఎంపిక చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క రాఘవేందర్ రెడ్డి ఇక్కడ ఎంపిక చేశాం. వాళ్ళ నాన్న కూడా రాజకీయాల్లో ఉన్నాడు. ఆ రోజు ఎమ్మెల్యే కాలేకపోయాడు. ఈ రోజు తప్పకుండా మొట్టమొదటిసారి మీ ఉత్సాహం చూస్తున్నా. మొత్తం 7 నియోజకవర్గాలు మనమే గెలుస్తున్నాం. పార్లమెంట్ మనమే గెలుస్తున్నాం. గెలిపిస్తారా లేదా? సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటారా లేదా? ఉంటామంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
ఊరు ఊర్లో చర్చ జరగాలి. మా వాళ్ళకి సీట్లు ఇచ్చారు, పేదవాళ్లకు సీట్లు ఇచ్చారు, మాకు రాజ్యాధికారం ఇచ్చారు. ఈ రాజ్యాధికారం ద్వారా మా ప్రజలకు సేవ చేయమని చెప్పే అధికారం ఇచ్చారని ఇక్కడుండే యువతకు చెప్పండి, ఆడబిడ్డలకు చెప్పండి. పక్కనే తుంగభద్ర, పక్కనే కళ్ళకు కనపడుస్తా ఉంది నీళ్లు. తాగడానికి నీళ్లున్నాయా మీకు? ఉన్నాయా నీళ్లు? సాగునీరు వచ్చిందా మీకు? గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేస్తున్నాయా ఇక్కడ? కానీ ఆ ఏట్లో ఉండే ఇసుక మాత్రం ఎమ్మెల్యే పెద్ద లీడర్, దానికి ఇసుక మాఫియా అవునా కాదా? తమ్ముళ్ళు, మీ వాగులో, మీ రివర్లో, మీ నదిలో ఇసుకుంటే దొంగిలిచ్చే బాల నాగిరెడ్డి ఏమైనా ఒక్క రూపాయి పనిచేశాడా మీకు? ఒక ఊరికి రోడ్డు వేసాడా మీకు? ఒక ఊరికి మంచినీళ్ళు ఇచ్చాడా మీకు? ఒక తమ్ముడికి ఉద్యోగం ఇచ్చాడా? ఇంకా రోషం రాలా, మీ కోపం రావడం లేదు. ఇలాంటి దుర్మార్గులుంటే ఈ పిల్లల భవిష్యత్తు ఏంటి? బడుగు జీవుల రక్తం తాగే దుర్మార్గులు ఈ బాలనాగిరెడ్డి, సాయి ప్రతాప్ రెడ్డి, ఇంకొక పక్కన పత్తికొండ ఎమ్మెల్యే అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. నేను అడుగుతున్నా ఒక విషయం, ఇక్కడనే బీజేపీ నాయకులైన రామకృష్ణ గారు, జేఎస్పీ నాయకులు రామాంజనేయులు గారు,
Lakshmana sir, incharge Lakshmana sir.
ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి Janasena incharge Lakshmana గారు,
Lakshmana Janasena BJP incharge Vishnuvardhan Reddy sir.
BJP incharge Vishnuvardhan Reddy గారు, ఇక్కడ నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మరోవైపు జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఏం తమ్ముళ్ళు, ఇప్పుడు ఎవరికైనా అనుమానం ఉందా అని అడుగుతున్నా. అందరం కలిసి ఇంకో పక్కన సామాజిక న్యాయం, మళ్ళీ ఈ కూటమి వల్లనే ఈ మంత్రాలయం అభివృద్ధి అవుతుందని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ ముఖ్యమంత్రి ఒక సైకో, అవునా కాదా? అవునా కాదా? సైకోను నమ్ముకొని మీరు మునిగిపోయారా లేదా? ఏం తమ్ముళ్ళు, మీరందరూ బాగుంటే నేను ఓటే అడగను. బాగున్నారా? బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
బాగాలేవంటే చేయి చూపించండి అందరూ బాగాలేవని. ఏ ప్రభుత్వం అయినా 5 ఏళ్ల పాలన మీ జీవితాల్లో కొంతైనా మార్పు తేవాలి కదా. వచ్చిందా మార్పు? 52 సీట్లు రాయలసీమలో ఉన్నాయి. మోసం చేశాడు, అబద్ధాలు చెప్పాడు, మీరందరూ కూడా మోసపోయారు. అప్పుడు పాదయాత్ర తిరిగాడు, నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు, ఐస్ మారిగా కరిగిపోయారు మీరంతా. మీది పాపం ఎండలాంటి మనసు. అతను కరుడగట్టిన ఉగ్రవాది. ఉగ్రవాది నాటకాలకి నా ప్రజానీకం బలైపోయారు. అదే నా బాధ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.